ఆ పళ్ళు మాకు కావాలి ఎంత పొగర్రా వీడికి నాన్ను తిన్నట్టు ఏం కాదు తినమ్మా నువ్వు తినమ్మా నువ్వు తింటల్ నువ్వు ఇక్కడే కూర్చోమ్మా నీ ఇప్పుడే వస్తాను ఇల్లు కట్టుకోవడానికి సామాన్లు కావాలి ఏర్పాట్లు చే మనుషులందరూ కింద నడుస్తుంటే అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది గట్టిగా గట్టిగారు పళ్ళు రాలిపోతాయి అంత ముదురా మామూలు ముదురు కాదురా మహాముదురు పైగా మా గ్రామ పెద్ద గారి అమ్మాయి ఈ ఊళ్ళో పట్టణం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల నా నా

ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మనిషి కాలేదు అయినా నీ వయసు ఆ పిల్ల కావాల్సి వచ్చింది బాబు వాడు ఎవడో పొరుగు రోడ్ అంట పొరుగు రోడ్ చేతిలో దెబ్బలు తిట్టడానికి సిగ్గుగా లేదట ఈ ఊరు పెద్ద ఈ రాకవై చరిత్రలో ఇలాంటి అవమానం ఎప్పుడు జరగలేదు మళ్ళీ మీ ముఖాల చూపించదు నాన్న నువ్వు కన్నా ఈ కూతురుండగా మీకెలాంటి అవమానం జరగదు ఆగవే నలుగురు రౌడీలు కొట్టిపడేసి అతన్ని నువ్వేం చేయగలవే పెద్ద మగరాయిలా బయలుదేరుతున్నావు అమ్మా నీకు చాలా సార్లు చెప్పాను ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే ఎక్కడ వాడు ఏ మిస్టర్ ఎవరు నువ్వు ఏ హీరో ఏంట లుక్ మా ఊరొచ్చి మా వాళ్ళని కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు చెప్పు సమాధానం చెప్పు చెప్తావా లేదా ఈ చిలక కావాలా కావాలి అయితే బయటికి రా అది సరే కానీ నీ పేరేంటి తులసి అలాగా నీకేమవుతారు మా నాన్న నాన్న మరి మీ అమ్మేది నేతు ఎక్కడికి వెళ్ళింది దేవుడి దగ్గరికి వెళ్ళింది ఎవరు చెప్పారు నాన్న చెప్పారు మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా ఎందుకు రారు వస్తారు అసలు నన్ను పంపింది మీ అమ్మే మా అమ్మ అవును పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది నన్ను అమ్మ అనమని నీకు చెప్పమంది నిజమా అలాగైతే నాన్నతో చెప్పొస్తాను దగ్గర నుండి కొమ్మని పంపించింది రాస్తాను నీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడేమో చూడమ్మా తులసి వీళ్ళలో ఉన్నాడేమో చూడు రాంబాబు గారు ఈ ఊర్లోనే నువ్వు బాగా చూసావా బాగా చూసానయ్యా అనుమానం లేదు కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు ఏమడుగుతాడు మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు ప్రతి వాడిని చూపించి వీడేనా అని అడుగుతాడు వాడి పెళ్లాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు ఆ రోజే దాని గొంతు పిసికేసుంటే చిన్నపాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ నువ్వు చెప్పేది నిజమా మన ఊరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా అవునయ్యా నా కళ్ళారా చూసేన వాడు మళ్ళీ మన ఊళ్ళో కిందకు వచ్చినట్టు చూడండి ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి వాడికి ఊళ్ళో తినడానికి తిండి తాగడానికి నీళ్లే కాదు పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు నాకు పది ఇడ్లీ పార్సల్ ఇవ్వండి మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా రెండు కిలోలు బియ్యం ఉంది మీకు ఏమైనా సరుకులు ఏమైనా తెలిస్తే ఆ రాఘవయ్య గారు మరుక్షణమైన కొట్టు లేపేస్తారయ్యా మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకు ఏమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు నన్ను క్షమించండి అయ్యా

కుండకోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన కుండకోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన పాడు పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా అడిగితేనే కాని అమ్మైనా పెట్టదంటారు నేను అమ్మను కాదుగా అందుకే తెచ్చాను ఈ లోకం అంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను అంటే నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను కూడా చూడకుండా అందరినీ కొట్టాను కానీ నీ దగ్గర ఓడిపోయాను నీ చెయ్యి తగలగానే రాయని మనిషిని అయ్యాను నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం ఊరంతా కలిసి వెలివేశారే రాంబాబు అతనింటికెళ్ళొస్తున్నాను తెలుసు ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆఖరితో మాత్రం చంపకూడదు ఊరందరికి వెళ్ళినప్పుడు మనం నీకెందుకే అతనంటే నాకిష్టం కుసో యాని ఆగండి ఎందుకు ఆలస్యంగా చూద్దాం రావు నేను నలకేవరు మారేస్తాను మీరేమైనా చేసుకోండి నా మనసులో మట్టి చెప్పాను చెబుతావే ఎందుకు చెప్పు అసలు వాడే ఊడా ఉంటే తెలుసా తెలియదు మీ అక్క చౌక గారుడు ఎవరో కాదు నేను మీ అక్కడ చెప్పాను ఎవడ మాట చెప్పింది మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య రాఘవయ్య కుదిరి ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రాణించేవాడి కదా నీ ముఖం కూడా చూసేవాడి కాదు ఏ మా నాన్న నీకన్నా దుర్మార్గుడా అవును డబ్బుందన్న మదంతో అంతస్తులో ఉన్నాయని అహంతో మీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడినోటి మీదకి విశ్లేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు వచ్చావు ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మనవతో ఉన్న మనిషిమే పుట్టినప్పటి నుంచి చివక్ కూడా కిడు పచ్చని పొలాల మధ్య పల్లెటూరి అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది మనం అంతా వచ్చి గంట అయింది ఇంకా పెద్ద రాలేదే అనుభవించండి వేణుకు పెత్తనం విస్తే చాలా అంతా తగ్గొరిగిందని వంశ పారంర్యం అంటే ఆయనకి గ్రామం పెద్దకి అంత కట్టారుగా ఒరే కాసేపట్లో అయ్యారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా

సేపు ప్రశాంతంగా కూర్చుని ప్యాకెట్ అని కొనట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలో ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు అమ్మ పరవాయే వాడి పడగదిలోకి తుంగి చూసే కంత్రివే అతవా ఇలా తుంగి చూడ్డాలు ఉంగి చూడాలి నా దగ్గర కొత్తారు అన టైమింగ్ రానా అనా ఈ కడ్డెవరేస్తారు నేనే రానా ఆ కార్డు తీసుకుంటే చోయిపోయి నీ మూలన్న ప్యాకెట్ కడుతున్నా రా నా ఊట్టి హ్యాండ్ లో ఇవాళ్ళ దొంగతనం చేస్తావా నిన్ను నాకేం తెలియదు బాబు నా హ్యాండ్ రేజింగ్ లో ఉందిరా నా రేసింగ్ అంతా పాడు చేసే కదా ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా ఎరా దొంగతనం చేసావా నేను దొంగలించలేదయా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తాను దొంగ చూపులు చూస్తా దొంగతనం ఎందుకు చేశావు వారు రోజులుగా పరి నాలుగు రోజులుగా పస్తులు వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు రైటు ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగా అది రైటు మరి యాఫై కాయలు ఎందుకు దింపావమ్మా అది రైటు కాదే ఎలాగోరీ వీడి ఎందుకు వదులు తను రైట్ ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు తింటావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను ఎంతసేపు ఎండలో నుంచి మంచి కొబ్బరి బొండం దొరికింది నా బదులేరానికి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం ఎట్లయితే నమస్కారం పెట్టదులే కాయలు నీళ్ళు కింద వెళ్ళిపోతాయి తమ్ముడు ఇంకో రెండు బొండాలు ఇప్పించావు అంటే ఒంట్లో ఉన్న వేడు ఎంత తగ్గిపోతుంది ఇంకో రెండు బొండాలంటి రే ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చొప్పున వసూలు చేయాలి మరి ఓసీలో వచ్చాయి కదా మూడు కాయలు లాగిస్తే డబ్బులు ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓవర్కి ఇచ్చాయ వాడిలా వదలకూడదు తగ్గిన శిక్ష వేయాలి అలాగే రైట్ రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి ఎక్కిన అయ్యో ఆ దంగుల పళ్ళలో పెట్టుకోవాలా పళ్ళెను వాళ్ళ కదా దొంగతనం చేశాడు అది కదా ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు గడ్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మా ఆ దేవుడికి మనసారా సారదండం పెట్టుకోరా అలాగే బొమ్మ

తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి చెప్పాడో తెలుసా ఏం వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో గోమాత కమధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడిదని పక్క చిక్కుపోయావు ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉందని ఇప్పుడు పట్టు చూయండింటి నిన్ను ముద్దు పెడతాను కళ్ళు మూకోమంది చెప్పి నిన్న మాయం ఇప్పుడా కనిపించడం అవును బావా సైలెంట్ గా ఆవుని దూడని విపకుపోతున్నా ఎక్కడికి అబ్బే ఏమీ లేదు వీట్ని ఇలాగే కట్టు ఉంచితే ఈ ఎక్సర్‌సైజ్ లేకు గుబ్బుపట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకుಳ್తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరిక వచ్చింది నీకు బామా అరేయ్ బామని ఎందుకు పిలుస్తున్నా తాపం బామని కూడా మార్నింగ్ వాక్ తీసుకుಳ್తావని

1 2